Qutub Minar red sandal stone మరియు మార్బుల్ అనే శిలలతో నిర్మించబడింది. ఈ స్తంభం క్రింద నుండి పైకి చేరటానికి ఏర్పాటు చేసిన మెట్ల వరుసలో మూడు వందల డెబ్బై తొమ్మిది మెట్లున్నాయి. ఈ అద్భుతమైన స్తంభం యొక్క ఆధార భాగం చుట్టుకొలత పద్నాలుగు పాయింట్ మూడు మీటర్లుంది. క్రింది అంత పెద్దదైన చుట్టుకొలత ఉన్న ఆ స్తంభం పైకి పోతున్న కొద్దీ ఆ చుట్టుకొలత క్రమం క్రమంగా తగ్గిపోయి కొన దగ్గరకు వెళ్లేసరికి రెండు పాయింట్ ఏడు మీటర్లుంటుంది. కుతుబుద్దీన్ ఐబక్ అనే ఒక ఢిల్లీ సుల్తాన్ కుతుబ్ మినార్ను నిర్మించాడని ఆధునిక భారతీయ మరియు పాశ్చాత్య చరిత్రకారులు తమ గ్రంథాలలో వ్రాశారు. కానీ అది నిజం కాదని ఇటీవల కాలంలో బయటపడింది. అది ఎలాగంటే, కుతుబ్ మినార్ అనే ఒక మహాస్తంభం ఉన్న ప్రదేశానికి దగ్గరలో ఉన్న ఒక పట్టణం ప్రాంతం పేరు మెహరౌలి. మిహరా అవాలి అనే సంస్కృత పదం నుండి మెహరౌలి అనే పదం పుట్టిందని తెలుస్తుంది. ప్రాచీన కాలంలో ఉత్తర భారతదేశాన్ని పరిపాలించిన విక్రమాదిత్యుని ఆస్థానంలో ఖగోళ జ్యోతిష్య శాస్త్ర పండితునిగా గుర్తింపు పొందిన పరాహమిహిరుడు అని అతని శిష్యులు ఈ ప్రాంతంలో నివసించిన కారణంగానే ఈ ప్రాంతానికి మిహిరా అవాలి అన్న పేరు వచ్చిందని పరిశీలకులు భావిస్తున్నారు. ఇంకొక విశేషం ఏంటంటే, ఈ కుతుబ్ మినార్ స్తంభాన్ని వరాహమిహిరుడు నిర్మింపజేశాడని మరియు ఈ స్తంభం పైన నిలుచుని ఆకాశంలో కనిపించే నక్షత్రాలను, గ్రహాలను ఆయన మరియు ఆయన శిష్యులు పరిశీలిస్తూ ఉండేవారని తెలుస్తున్నది. ఈ కుతుబ్ మినార్ చుట్టూ హైందవ జ్యోతిష శాస్త్రంలో చెప్పబడిన ద్వాదశ రాశులకు సంబంధించిన పన్నెండు మండపాలున్నాయి. ఇస్లాం మతానికి చెందిన స్తంభాలు లేదా శిఖరాలు సమతలమైన ఉపరితలాన్ని కలిగి ఉంటాయి. కేవలము హిందూ వాస్తు విధానంలో మాత్రమే స్తంభాలపైన, శిఖరాలపైన నగిషీలు లేదా బొమ్మలు చెక్కడం జరుగుతుంది. ఇంకొక విశేషం ఏంటంటే, ఈ కుతుబ్ మినార్ పైన ఎక్కి ఆ చుట్టుప్రక్కల ప్రాంతాలలో ఉన్న మహమ్మదీయులను ప్రార్థన కోసం మసీదుకు రమ్మని పిలవటం కోసం కుతుబ్ మినార్ నిర్మించబడిందని ఆనాటి ఇస్లాం చరిత్రకారులు ఉద్ఘాటించారు. కానీ అంత ఎత్తుగా ఉన్న స్తంభంపైకి ఎక్కి నమాజ్కి సమయమయ్యింది, అందరూ మసీదుకు రండి అని ఆనాటి ఏ మహమ్మదీయుడు చెప్పినట్లుగా దాఖలాలు లేవు. ఎందుకంటే అంత ఎత్తు ఉన్న స్తంభం మీద ఎక్కి ఎంత పెద్దగా అరిచినా క్రింద ఉండేవారికి ఆ అరుపులు వినిపించే అవకాశం లేదు. మరి మువ్వాజిన్ అనే ఉద్యోగి ప్రతిరోజు ఐదు సార్లు ఈ స్తంభం పైకి చేరుకుని అక్కడి నుండి ప్రార్థనకు రమ్మని క్రింద ఉన్నవారిని పిలిచేవాడని కొందరు ఇస్లామిక్ పండితులు ఉద్ఘాటిస్తున్నారు. వంకరి టింకరగా మరియు ఇరుకుగా ఉన్న మూడు వందల డెబ్బై తొమ్మిది మెట్ల మీదుగా ఎక్కి ఒక్కసారిగా పైకి వెళ్లి క్రిందకు రావటమే చాలా కష్టం.
అలాంటిది రోజుకి ఐదు సార్లు పైకి వెళ్లి ఐదు సార్లు క్రిందికి రావటం మనిషి అన్నవాడికి ఎంతవరకు సాధ్యం? ఇంకొక విశేషం ఏంటంటే ఈ మహాస్తంభం చుట్టుప్రక్కల ప్రదేశాలు చీకటితో నిండి ఉంటాయి. ఇంత ఎత్తుగా ఉన్న మరియు క్లిష్టమైన నిర్మాణాన్ని కలిగి ఉన్న ఈ స్తంభాన్ని రోజుకి పదిసార్లు ఎక్కి దిగినట్లయితే ఆ వ్యక్తి విపరీతంగా అలసిపోయి ఆ పై నుండి క్రింద పడి చనిపోవటం ఖాయం. కుతుబుద్దీన్ ఐబక్ పరిపాలనా కాలానికి ఈ ప్రాంతం అంతా శిథిలాల మయంగా మారిపోయింది. అలాంటప్పుడు కుతుబుద్దీన్ ఐబక్ ఈ ప్రాంతంలో ముస్లింల కోసం అంత పెద్ద స్తంభం ఎందుకు నిర్మించాడు? అది కూడా హిందూ మతానికి ప్రతీక అయిన ఎరుపు రంగు ఇటుకతో ఎలా నిర్మించాడు అన్న సందేహాలు చాలా మంది బుద్ధిజీవుల మెదడులో కల్లోలాలను సృష్టించాయి. కుతుబ్ మినార్ అనే అరబ్బీ భాష పదానికి ఖగోళ సంబంధ స్తంభము లేదా గోపురము అని అర్థం. అలాంటిది ఆ స్తంభం సుల్తాన్ కుతుబ్ బిన్ నిర్మించాడని, ఆ కారణంగానే ఆ స్తంభానికి కుతుబ్ మినార్ అని పేరు వచ్చిందని ఎలా చెబుతున్నారో ఎవరికీ అర్థం కావటం లేదు. కుతుబ్ మినార్ యొక్క అసలు పేరు విష్ణుధ్వజం లేదా ధ్రువధ్వజం. ధ్రువ అనగా ధ్రువ నక్షత్రం అని గుర్తించాలి. అంతరిక్షంలో జరిగే గ్రహ చలనాలను, నక్షత్రాల పరిణామాన్ని పరిశీలించటం కోసమే ఈ స్తంభాన్ని హైందవ శాస్త్రజ్ఞులు నిర్మించారు అని ఈ పేరును బట్టి ఇట్టే అర్థం చేసుకోవచ్చు. కుతుబ్ మినార్కి వెళ్లే ప్రవేశ ద్వారానికి రెండు వైపులా రాతితో చెక్కబడిన రెండు కలువ పూలు కనిపిస్తాయి. కలువ పూలు కేవలం హైందవ మతంలో మాత్రమే కనిపిస్తాయి. అంతకన్నా విచిత్రమైన విషయం ఇంకొకటి ఉన్నది. అదేంటంటే ఈ కుతుబ్ మినార్ యొక్క ప్రవేశ ద్వారం ఉత్తర అభిముఖంగా ఉంటుంది. కానీ ఇస్లాం వాస్తుశాస్త్రంలో ప్రవేశ ద్వారం అలా ఉండకూడదు, పశ్చిమ అభిముఖంగా ఉండాలి. కుతుబ్ మినార్లో ఏడు అంతస్తులున్నాయి. వారంలో ఉండే ఏడు రోజులకు ప్రతీకగా ఈ ఏడు అంతస్తులు నిర్మించబడ్డాయి. అయితే ప్రస్తుతం ఐదు అంతస్తులు మాత్రమే కనిపిస్తున్నాయి. ఏడవ అంతస్తులో చతుర్ముఖ బ్రహ్మ యొక్క విగ్రహం ఉంటుంది. విగ్రహారాధన వ్యతిరేకించే ఇస్లాం దురాక్రమణదారులు ఈ బ్రహ్మదేవుడి విగ్రహాన్ని నాశనం చేశారు. కుతుబ్ మినార్ నిర్మాణానికి ఉపయోగించిన పెద్ద పెద్ద బండరాళ్లు ఒకదానికి ఒకటి గట్టిగా అతుక్కుని ఉండటం కోసం ఈ స్తంభం చుట్టూ అనగా ఈ బండరాళ్ల చుట్టూ మందమైన ఇనుప రేకుల బెల్టులు బిగించారు. ఇలాంటి ఇనుప రేకుల బెల్టులు అమర్చే విధానం కేవలం హిందూ నిర్మాణాలలో మాత్రమే కనిపిస్తుంది. కుతుబ్ మినార్ చుట్టూ కూడా ఇలాంటి ఇనుప బెల్టులు ఉన్నాయి. కనుక కుతుబ్ మినార్ తప్పనిసరిగా హిందూ నిర్మాణమే అని మరియు ఇస్లాం మతం పుట్టడానికి పూర్వమే కుతుబ్ మినార్ నిర్మాణం జరిగిందని విశ్వసించక తప్పదు. మధ్యయుగంలో ఉత్తర భారతదేశాన్ని తన ఆధీనంలోకి తెచ్చుకున్న కుతుబుద్దీన్ ఆ మహాస్తంభం చుట్టూ ఉన్న ద్వాదశ రాసుల మంటపాలను నాశనం చేశాడని తెలుస్తుంది. ఇంకొక విశేషం ఏంటంటే ఈ కుతుబుద్దీన్ ఏనాడు హిందువుల చేత నిర్మించబడిన ఆ మహాస్తంభం మీద ఉన్న హిందూ చిత్రాలు ఉన్న రాళ్లను తొలగింపజేశాడు. ఇలా కుతుబ్ మినార్ నుండి తొలగింపజేసిన రాళ్ల మీద ఒకవైపు హైందవులకు సంబంధించిన చిత్రాలు ఉండగా ఇంకొక వైపు అరబ్బీ అక్షరాలు కనిపిస్తాయి. ఆనాటి ఇస్లాం దురాక్రమణదారులు హైందవ నిర్మాణాలను తమ సొంతం చేసుకోవాలని భావించినప్పుడు ఆ నిర్మాణాలపై హిందూ చిహ్నాలు ఉన్న రాళ్లను వెనక్కి తిప్పి వాటిపైన ఇస్లాం సంబంధ అక్షరాలను చెక్కటం లేదా హైందవ లక్షణాలు తెలిపే చిహ్నాలను కప్పివేయటం లాంటివి చర్యలకు పాల్పడటం జరిగింది. ఇదే విధానం కుతుబ్ మినార్ విషయంలో కూడా పాటించడం జరిగిందని చెప్పడంలో సందేహం ఏమాత్రం లేదు. సర్ సయ్యద్ అహ్మద్ ఖాన్ అనే ఒక ప్రముఖ ఇస్లామిక్ పండితుడు ఇలా అన్నాడు: కుతుబ్ మినార్ ఖచ్చితంగా ఒక హిందూ నిర్మాణమే, దానిని ఏ మహమ్మదీయుడు నిర్మించలేదు.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.